సర్పంచ్.
ఐదు, ఐదే, ఐదే, ఐదు. టీవీ కొట్టారు కదా.
సరే, చూడండి.
మన మీడియా పోవాలట్లా.
కొంతమంది వెనక్కి వచ్చేసారు.
ఇంకా
ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే గారు చంద్రమోహన్ రెడ్డి ఆదేశానుసారం కనుపూర్ కెనాల్కి నీళ్లు వదలడం జరిగింది. 400 క్యూసెక్లు పోందే కొనకే కొండూరు, జట్ల కొండూరు, బండేపల్లి, మడవనూరు వీటికి అందుబాటు లేదు. అందువల్ల ఆయనకి చెప్పి ఆయన ఆదేశానుసారం నీళ్లు ఎత్తడం జరిగింది. ఈ నీళ్లు రేపు సాయంత్రానికి కొసక తగులుతాయి. అందరికి కూడా పుష్కలంగా నీళ్ళు ఇచ్చి ఒక్క ఎకరా కూడా ఎండిపోకుండా కొసదాకా పండిస్తామని హామీ ఇస్తున్నాం.
కనుపూర్ కెనాల్ హెడ్ రెగ్యులేటర్ నుంచి ఈరోజు శుభదినం అని వాటర్ రిలీజింగ్ మీద మా ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్, మా నీటి సంఘం ప్రెసిడెంట్లు, ఇతర ఆయకట్టు రైతులు అందరితో కలిపి ఈరోజు వాటర్ రిలీజింగ్ స్టార్ట్ చేసాము. చివరి ఆయకట్టు వరకు ఫుల్ డిశ్చార్జ్తో 400 క్యూసెక్స్ ఈరోజు ప్రారంభించాము. చివరి ఆయకట్టు వరకు పోయేదానికి మా ఇది ఎక్కడన్నా అడ్డాలంతా చూసుకొని కంప్లీట్గా జట్లకొండూరు, బండేపల్లి బ్రాంచ్ ఛానల్ దాకా వెళ్ళేదానికి ఆయకట్టు ఎకరా ఎకరా కూడా ఎండనీయకుండా చూసి ఫుల్ ప్లెడ్జ్డ్గా పండించేదానికి ఖరీఫ్ సీజన్లో మేము ప్రయత్నం చేస్తామండి. మా ఏఈలందరితో ప్రయత్నం చేసి పంటను సక్సెస్ఫుల్ చేస్తాం.
సర్వేపల్లి శాసనసభ్యులు గౌరవనీయులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆదేశానుసారంతో కనుపూర్ కెనాల్కి ఈరోజు ఇరువురు హెడ్ రెగ్యులేటర్ నుంచి రైతుల కోరిక మేరకు నీటి విడుదల చేయడం జరిగింది. ఈ సంవత్సరం కనుపూర్ కెనాల్ మీద మొత్తం జిల్లాలో కూడా ఎక్కడా కూడా ఎకరా నీటికి ఇబ్బంది లేకుండా అధికారులు, రైతులు, ప్రజాప్రతినిధుల సహాయ సహకారాలతో మంచిగా రైతులకి ఎప్పటికప్పుడు అధికారులు, ప్రజాప్రతినిధులు అందుబాటులో ఉండి ఈ సీజన్ అంతా పంట పండేదానికి కావాల్సినటువంటి నీటిని విడుదల చేసేదానికి మేమందరం కూడా ముందుండి నడిపిస్తామని తెలియజేసుకుంటూ, అదేవిధంగా జిల్లాలో రైతులందరికీ కూడా యూరియా కూడా పుష్కలంగా ఇస్తున్నాం. ప్రతి ఆర్ఎస్కే నుంచి, ప్రతి సొసైటీ నుంచి అందుబాటులో ఉంచుతున్నాం. ఈ సంవత్సరం మంచి వర్షాలు పడ్డాయి, మంచి పంటలు పండబోతున్నాయి. కావాల్సినటువంటి ఎరువులకు వ్యవసాయ శాఖ కూడా సిద్ధంగా ఉంది. వారందరికీ నీళ్లు ఇచ్చేదానికి ఇరిగేషన్ శాఖ సిద్ధంగా ఉంది. తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా, శాసనసభ్యులు, స్థానిక నాయకులందరూ కూడా రైతులకు సేవ చేసేదానికి అందుబాటులో ఉంటామని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
అందరికీ నమస్కారం. మొన్న జిల్లాలో ఐఏబి సమావేశంలో 15వ తేదీ అందరికీ నీళ్లు ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు. రెండు డ్యాములు కూడా నెల్లూరు జిల్లాకి అటు సోమశిల, ఇటు కండ్లేరు 146 టీఎంసీలు మన ప్రత్యేకంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ జిల్లాకి మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు సంగం ఆనకట్ట దగ్గర 4000 క్యూసెక్కులు నీళ్లు ఉన్నాయి. అది కూడా సోమశిల ప్రాజెక్ట్ నుంచి ఇంతవరకు మనం ఒక టీఎంసీ నీళ్లు కూడా వ్యవసాయానికి వాడుకోవాలా. ఆల్రెడీ పవర్ దాంట్లో నుంచి 2600, ఇక్కడ లోకల్గా వచ్చినటువంటి నీళ్లు 1500 కలిపి 4000 క్యూసెక్లు ఇక్కడ ఉన్నాయి. ఈరోజు కనుపూర్ కెనాల్కి 400 క్యూసెక్లు విడుదల చేస్తున్నారు. ఇవి కిందకు పోయేదానికి కూడా ఫుల్ ప్లెడ్జ్డ్గా ఫుల్ ప్రెషర్తో కిందకు పోతాయి. 400 ఫుల్ కెపాసిటీ నీళ్లు వదలటం జరిగింది. ఇక్కడ ఉండే పంపు సెట్లు వీళ్ళందరూ కూడా వాడుకున్నా కూడా ఈ నీళ్లు పూర్తిగా సరిపోతాయని చెప్పేసి రైతు సంఘం నాయకులు వీళ్ళు చెప్పడం జరిగింది. ఇది మా శాసనసభ్యులు ఈరోజు హైదరాబాద్లో ఉన్నందువల్ల కొంతమంది తెలుగుదేశం పార్టీ రైతు నాయకులు, నీటి సంఘం అధ్యక్షుల సమక్షంలో, ఇద్దరు డిఈలు వీరి సమక్షంలో నీటిని విడుదల చేయడం జరిగింది.